వ‌ర‌ద బాధితులకు ఉప ముఖ్యమంత్రి pawankalyan భారీ షాక్ ఇచ్చినాడు. వరద కంటే కూడా వాళ్ళను pawankalyan గారి స్పందనే ఎక్కువగా బాధించాంది. ఎందుకంటే వాళ్ళు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు pawankalyan పైన. pawankalyan గారు వచ్చే ఏదో మంచి జరుగుతుందని నమ్మకంగా ఉన్నారు. అట్లాంటిది pawankalyan గారు నేను రాలేను అని తేల్చి చెప్పినాడు. వాళ్ళేమో వరద బాధితులు నాలుగు రోజులుగా నీళ్ళల్లో ఉండారు, వాళ్లకు దిక్కు దిశానం లేదు. ఆకలో రామచంద్ర అని అలమటిచ్చాండారు. పిల్లోళ్ళు పాల కోసం కేకలేచ్చాండారు. ముసలోళ్ళు అయితే పాపం మందుల కోసం అలమటిచ్చాండారు. గర్భిణీల బాధంగా అలివి కాదు. హాస్పిటల్కి పోదామనుకున్నా నీళ్ళల్లో రాలేని పరిస్థితి. ఇవన్నీ పే అన్ని పేపర్లలో వచ్చాండాయి, మీడియాలో వచ్చాండాయి. అయినా కూడా pawankalyan గారికి మనసు కరగలే. ఆయన ఏమంటాడంటే, నేను పోతే ఆడ సహాయక చర్యలకు ఇబ్బంది ఏర్పడుతుందని అధికారులు చెప్పినారు, అందుకే నేను పోవడంలే, నేను ప్రత్యేక పరిస్థితిలో ఉండానని మీడియాకే చెప్పినాడు. ఆయన మాటల సారాంశం ఏంటంటే, నేను టాలీవుడ్లో పెద్ద హీరోను, ఆడికి పోతే అందరు చుట్టుకుంటారు, అందుకని నేను పోలేకపోతాండా అంటున్నారు. ఆడ వరద బాధితులు ఉండేది ఏం సినిమా అభిమానులు కాదు, నువ్వు పోతానే కేరింతలేసి నీ చుట్టు చుట్టుకోవడానికి ఏం రోంతన్నా ఆలోచించలేదా వాళ్ళకు? ఆ pawankalyan గారికి ఏదో అధికారులు చెప్తే మాత్రం ఈయనకు కదా ఉండాల్సింది, ఏది మంచి ఏది చెడు, ఏది చేయాలా ఏది చేయకూడదని. ఇప్పుడు సాయం చేసే పరిస్థితిలో ఉండావనే కదా నువ్వు రాలేదనుకుంటా ఉండేది అందరూ, నువ్వు పోలేదని ఇది విమర్శలు చేస్తాండేది. ఏం టాలీవుడ్లో హీరోలు మీరొక్కరేనా pawankalyan గారు ఉండేది? మీ అన్న చిరంజీవి లేడా, బాలకృష్ణ లేడా, వెంకటేష్ గారు లేరా, జూనియర్ ఎన్టీఆర్ లేరా, రామ్ చరణ్ లేరా, అల్లు అర్జున్ లేడా? ఎంతమంది లేరు ఇట చెప్పుకుంటా పోతుంటే? న్యాచురల్ స్టార్ నాని లేడా? మరి వీళ్ళు ఎవరు రాలేదని ఎవరు అనుకోవడం లేదే, ఎవరు విమర్శించడం లేదే. మిమ్మల్ని ఒక్కరిని ఎందుకు అంటున్నారు? ఎందుకు ఆ మాత్రం ఆలోచించడం లేదు మీరు? ఇంకా మీరు సినిమా హీరో అనే భ్రమలోనే ఉన్నారా? మీరు హీరో మాత్రమే కాదు సార్, మీరు పొలిటీషియను, ఉప ముఖ్యమంత్రి, కీలకమైన బాధ్యతల్లో ఉన్నారు. చంద్రబాబు తర్వాత కీ రోల్ మీదే ప్రభుత్వంలో. ఆ విషయాన్ని మర్చిపోతే ఎట్లా మీరు? ఆయన చూడి ముస్లిం ముబ్బులో కూడా చంద్రబాబు గారు తంటాలు భర్త ఏదో పోతాండాడు, నీళ్ళల్లో నడుచాండాడు. అవసరమైతే ఏదో ఒకటి పడవ కష్టం మీదనే ఎక్కి బాధితుల దగ్గర పోయి వాళ్ళతో మాట్లాడుతున్నాడు, ఏదో రెండు మాటలు చెప్తాన్నాడు, పంపుతానులే అది ఇది వైద్య సౌకర్యాన్ని కానీ లేకుంటే అన్నం పొట్లాలను కానీ ఏదో చెప్తాన్నాడు కదా. ఆయన చూసి అయినా మీరు నేర్చుకోవాలి కదా. నేను ఆయన చూసి చాలా నేర్చుకుంటున్నా, నేర్చుకోవాలనుకుంటున్నా అంటున్నారు. మీరే కదా అంటా ఉండేది. మరి ఏం నేర్చుకుంటా అన్నారు మీరు? ఇట్లయితే ఎట్లా? ఏం చేయాలనుకుంటున్నారు మీరు? పోవాలా? ఇది రీల్ హీరోనే కాదు, రియల్ హీరో అని అనిపించుకోవడానికి ఇది మంచి సమయం కదా. మీరు వరద సమయాల్లో పోయి వాళ్లకు బాధితులకు అండగా ఉంటే మీ ఎల్లకాలం వాళ్ళు గుర్తు పెట్టుకుంటారు కదా జీవితాంతము. ఇప్పుడు మీరు వాళ్ళకి అండగా నిలవకపోతే జీవితాంతం వాళ్ళు వాళ్ళ దృష్టిలో మీరు విలనే కదా. ఆ విషయాన్ని మీరు ఎందుకు మర్చిపోతా అన్నారు? ఇంత అధ్వాన్నంగా మీరు ప్రవర్తించారని వరద బాధితులే కాదు, మీ janasena కార్యకర్తలు కూడా ఊహించిండరు. మీరు రియల్ లైఫ్లో విలన్ అయినారు pawankalyan గారు. ఈ మాట చెప్పడానికి బాధగా ఉన్నా ఇదే వాస్తవం.